ఇక వృషభ రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ వారంలో తృతీయంలో బృహస్పతి, అర్ధాష్టమ కేతువు, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవి, బుధ, కుజుల యొక్క సంచారం, అష్టమ చంద్రుడు, దశమ రాహు, ఏకాదశ శనేశ్వరుని యొక్క సంచారం. వృషభ రాశి వారికి అన్నింటా అనుకూలంగా ఉన్నప్పటికీ గ్రహస్థితి దశమరాహు సంచారం వల్ల ఆందోళన, మానసిక విచారం, కొంత ఉద్యోగపరమైన విషయాల్లో అలజడి, ఆందోళన, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రతి పనిలో కొంత సానుకూలమైన పరిస్థితులు కుదురుపడుతున్నాయి అనుకునే సమయంలోనే కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది వృషభ రాశి వారికి. అయితే అష్టమంలో చంద్రుడి సంచారం వారం ప్రారంభంలో కాస్త అనిశ్చిత వాతావరణం ఉంటుంది ఉద్యోగస్తులకు. ఇక వ్యాపార సంబంధితమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. లాభస్థిత శనైశ్వరుడు సంచారం వల్ల రావాల్సిన ధనం విషయంలో కొంత ఆలస్యం, ఒత్తిడి ఉన్నప్పటికీ చివరికి విజయాలు సాధించుకుంటారు. ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడం వృషభ రాశి వారికి చెప్పదగ్గ సూచన. చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు కాస్త శ్రమ ఉన్నప్పటికీ విజయం సాధించుకుంటారు. తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు కాస్త ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగపరమైనటువంటి బదిలీల విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి సప్తమంలో ఉండే రవిబుధ కుజుల యొక్క సంచారం వల్ల అనవసరమైనటువంటి అపవాద అవమానాలకు తావివ్వకండి. మనం ఎంత శ్రమ చేస్తున్నప్పటికీ కృతజ్ఞతాభావం లేకుండా మధ్యవర్తుల నుంచి, పై అధికారుల నుంచి ఒత్తిడి భారం, ప్రమోషన్స్ విషయంలో కూడా కోరుకున్న ప్రాంతాలు కాకపోవటం, కొంత మానసికంగా అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. దైవిక బలాన్ని పెంచుకోండి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మానసిక ధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తి వృషభ రాశి వారికి గోచరిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. పెట్టుబడిదారులు కొంత సమయాన్ని చూసుకుని ముందుకెళ్ళండి. Finance, litigation, legal speculation, real estate రంగాల్లో ఉండేవారు కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అనవసర హామీల వల్ల అపవాద అవమానాలు పొందకండి. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణ చేయడానికి కొంత సమయాన్ని తీసుకోవటం వల్ల వృషభ రాశి వారి విజయాలు సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారికి అష్టమ చంద్రుడు, దశమ రాహు సంచారం వల్ల ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగే అవకాశం ఉంది. అంటే దగ్గర దాకా వచ్చే అవకాశం పోయిందండి, మనం ఎంత మంచిగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కొంత ఆలస్యం జరుగుతుందని వృషభ రాశి వారు ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల, లాభస్థ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల ఎక్కడ నష్టం కలుగుతోందో అక్కడి నుంచే విజయాలు సాధించుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి గోచరిస్తుంది. అంటే ఆత్మస్థైర్యం, పట్టుదల, గతంలో జరిగిన తప్పుని మరల పునరావృతం కాకుండా జాగ్రత్తలు పాటించడంలో వృషభ రాశి వారు చక్కటి విజయాలు సాధించుకుంటారు. దైవిక బలాన్ని పెంచుకోండి. ప్రతి పనిలో ఒక చక్కటి సానుకూలమైన పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృషభ రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి సప్తమ రవి కుజ బుధుల యొక్క సంచారం వల్ల ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. చక్కగా మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. ప్రతిరోజు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రాన్ని వినటం వల్ల కుటుంబ పరంగా, మానసికంగా, ఆర్థికంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా వృషభ రాశి వారికి ఈ వారం చెప్పుకోవచ్చు. ఈ వారంలో వృషభ రాశి వారు ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.